Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈ రోటి పచ్చడ అప్పాలతో తింటే సూపర్ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ముఖ్యంగా సకినాల కంటే కూడా గారెలతోటైతే చాలా చాలా బాగుందండి. నిజంగా ఆ బౌల్ మొత్తం ఒక్కరే తినేస్తారు, నాది గ్యారంటీ. అంత సూపర్గా ఉందన్నమాట. ఇది ఇడ్లీలతోటి, దోశతోటి, రకరకాల టిఫిన్ ఐటమ్స్కి అయితే సూపర్గా ఉంటుంది. ఎస్పెషల్లీ నాకైతే ఈ సంక్రాంతికి చేసిన అప్పాలు ఇంకా ఉన్నాయి, వాటితో తిన్నాను, చాలా చాలా బాగున్నాయండి. అంతేకాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మోర్ ఓవర్ ఈ పచ్చడి వాల్యూ తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా చేసుకొని తింటారండి. ఇంతకీ ఇది ఏ రోటి పచ్చడో తెలుసా అండి? అదేనండి, గుంటగలగరాకు భృంగరాజ్ లీవ్స్తో చేసినటువంటి పచ్చడ. భృంగరాజ్ అనగానే మనకు ఫస్ట్గా గుర్తుకొచ్చేది హెయిర్ ఆయిల్కి యూజ్ చేసే ఆకు అని. హెయిర్కు ఎంతో యూస్ఫుల్ అనే విషయం ప్రతి ఒక్కరికి మన తాతల కాలం నుంచి తెలిసినటువంటి విషయం. ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. దీని విషయాలను తెలుసుకుంటూ అలాగే రోటి పచ్చడి తయారీ విధానాన్ని గురించి కూడా ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా గుంటగలగరాకు వల్ల వచ్చేటువంటి ఆరోగ్య ప్రయోజనాలను గురించి తెలుసుకుందాం. ఈ గుంటగలగరాకు రెండు రకాలుగా ఉంటుందండి. తెల్ల గుంటగలగరాకు పువ్వు ఇది, ఇంకొకటి ఎల్లో కలర్ లో కూడా ఉంటుంది. కానీ ఈ తెల్ల పువ్వు ఉన్నటువంటి గుంటగలగరాకునే ఎక్కువగా వాడతారు. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో. ఈ భృంగరాజ్ లీవ్స్ అనేవి ఎన్నో ప్రయోజనాలను కలిగిస్తుంది. కానీ ఎస్పెషల్లీ హెయిర్ కింగ్ అనే చెప్పుకోవచ్చు. అందుకే keshking అని కూడా అంటారు. ఇది జుట్టు ఒత్తుగా నల్లగా పెరగడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడిప్పుడే బాల నెరుపు అనేది వస్తూ ఉంటుంది కదా, అంటే చిన్న వయసులోనే వైట్ హెయిర్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఈ వైట్ హెయిర్ అనేది రావడం తగ్గుతుంది. అంతేకాకుండా నల్లగా కుదుల్లో నుంచి బలంగా ఒత్తుగా పెరిగేలాగా దీంతో చేసినటువంటి హెయిర్ ఆయిల్ యూజ్ అవుతుంది. అలాగే దీన్ని ఆహారంలో తీసుకోవటం వల్ల కూడా మనకు చాలా యూజ్ అయితే అవుతుంది. హెయిర్ ఊడిపోయి మళ్ళీ మనకు కొత్త హెయిర్ రావడానికి 20 డేస్ అయితే పడుతుందంట అండి. ఆ 20 డేస్ అనే పీరియడ్ని తగ్గించి ఒక 1 వీక్లోనే అది తొందరగా పెరిగేలాగా ఈ గుంటగలగరాకు అనేది హెయిర్కి యూజ్ అవుతుంది. చూడండి ఎంత పవర్ఫుల్ ఇది. ఇక హెయిర్కే కాకుండా లివర్కి సెకండ్ స్టెప్ అండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది లివర్ని బాగు చేయడంలో. లివర్ డీటాక్స్గా యూజ్ అవుతుంది. ఇక స్కిన్కి మంచి గ్లోని తీసుకొస్తుంది. అంతేకాకుండా పైన దద్దుర్లు, ఏదైనా పుండ్లు పడ్డప్పుడు కూడా ఇది చాలా యూజ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా స్కిన్ డల్నెస్ అనేది పోగొట్టేసేసి నిగారింపును తీసుకొస్తుంది. డైజెషన్ సిస్టమ్ని సెట్ చేస్తుంది. అంతేకాకుండా మలబద్ధకాన్ని పోగొడుతుంది. నరాలలో ఉన్నటువంటి ప్రెజర్ని తగ్గించి ప్రశాంతమైనటువంటి నిద్ర వచ్చేటట్టు చేస్తుంది అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీడియో లెంతీ అయిపోతుంది. ఇక మనము ఇంతటి ఆరోగ్య ప్రయోజనాలను కలిగించేటువంటి ఈ guntagalagaraku రోటి పచ్చడి తయారీ విధానాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందాక వీడియోలో చూశారు కదండి, అవన్నీ కూడా ఈ పచ్చడి తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు. ముందుగా ఈ ఆకును శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీలో నూనె వేడయ్యాక మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ధనియాలు ఇలా వేసేసి కొంచెం కలుపుకోవాలి.
ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇందాక ఎండుమిర్చి కూడా వేసాం కదండి, దాన్ని సరిచూసుకొని మీకు కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలను కూడా వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్త్కి, వెయిట్ లాస్ కావడానికి. అలాగే కూల్ అంటే ఈ guntagalagaraku అనేది కొంచెం వేడిని కలిగిస్తుంది. సో దానికోసమని ఇలాంటివి యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా చలువదనాని కోసం అనేసి కొంచెం పచ్చి కొబ్బరి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మన పచ్చడి కింగ్ అయినటువంటి భృంగరాజ్ ఆకులను కూడా వేసేసి కలుపుకోవాలండి. ఇది సిమ్లోనే పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో అయినా పర్వాలేదు, పెట్టుకొని వేయించుకోవాలి. మంచిగా వేయాలన్నమాట, ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఆ గుణాలన్నీ మనకు అందులో వచ్చేలాగా. ఆ తర్వాత కొంచెం మీకు కావలిస్తే పుదీనా వేసుకోవచ్చు, లేదా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. నేనైతే పుదీనాను వేసుకుంటున్నానండి. పుదీనా అనేది మనకు డైజెషన్ సిస్టాన్ని మెరుగుపరుస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది, అలాగే నోటిలో ఉన్నటువంటి పుళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే కూడా తీసేస్తుంది అనమాట. నోటికి ఫ్రెష్నెస్ని కూడా ఇస్తుంది, నోట్లో నుంచి వచ్చేటువంటి దుర్వాసన పోగొడుతుంది. అందుకోసమనే ఇది వేస్తున్నాను. చెప్పాను కదండి, ఈ భృంగరాజ్ లీవ్స్ అనేది వేడిని కలిగిస్తుంది. అందుకోసం అనేసి ఈ పుదీనా వేసుకోవటం, కొత్తిమీర వేసుకోవటం, కొబ్బరి ముక్కలు వేసుకోవటం అనేది చేస్తూ ఉంటారు కాంబినేషన్ కోసమని. అయినా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మగ్గిన తర్వాత వీటన్నింటినీ మనం మిక్సీకి వేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మీకు కావాల్సినటువంటి కన్సిస్టెన్సీని తీసుకొచ్చుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీలోకి ఆయిల్ తీసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మళ్ళీ మినపగుండ్లు, పచ్చిశనగపప్పు బాగుంటుందన్నమాట క్రంచీగా నోటికి. అలాగే దంచినటువంటి వెల్లుల్లిపాయలు వేసుకోండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోండి. అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి, ఇంగువను కూడా వేసుకోండి, డైజెషన్కి మంచిది. చాలా మంచి ఫ్లేవర్ వస్తాయి అన్నమాట ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకుంటే. కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పచ్చడిని అయితే అందులో కలిపేసేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలా వేస్తుంటేనే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో, ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి, నోట్లోకి అయితే లాలాజలం వచ్చేస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ట్రై చేయండి ఖచ్చితంగా. ఇది టేస్ట్కే కాదండి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ అయినా ట్రై చేయండి. ఈ భృంగరాజు అనేది కొన్ని మార్కెట్లో కూడా అవైలబుల్గా దొరుకుతుంది. కొంచెం నీళ్ళున్న ప్లేస్లలో ఇది పెంచుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుందనేసి ఎక్స్పెక్ట్ చేసి మీకు ఈ వీడియో చేయటం అయితే జరిగిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. అండి ఇది ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.